ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు IR. ఎన్నికల వరాలపై జగన్ కసరత్తు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రుణమాఫీ, IR. CM Jagan why not 175 నినాదంతో ముందుకు వెళ్తున్నారు. పార్టీ అభ్యర్థుల ఎంపికపై ముఖ్యమంత్రి కసరత్తు తుదిదశకు చేరింది. ఈరోజు లేదా రేపు ఇన్ఛార్జి మార్పుల చివరి జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఎన్నికల్లో మహిళలు, ఉద్యోగులు, రైతులు లక్ష్యంగా కీలక నిర్ణయాల దిశగా ఆలోచన చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ నెల 31న జరిగే మంత్రివర్గంలో ఆమోదం దిశగా సమావేశ అజెండాపై సీఎం జగన్ నేరుగా సమీక్ష చేయడం ఆసక్తికరంగా మారుతుంది. కీలక నిర్ణయాలు. ముఖ్యమంత్రి జగన్ మరోసారి అధికారంలోకి రావాలనే పట్టుదలతో ఉన్నారు. కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే భీమిలి సిద్ధం సభ ద్వారా ఎన్నికల శంఖారావం పూరించారు. 2019 ఎన్నికల సమయంలో 99% జగన్ హామీలు చేశారు. అటు ప్రతిపక్ష పార్టీలు పొత్తులతో సంక్షేమ హామీలతో ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఇక దీంతో జగన్ అలర్ట్ అయ్యారు. ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 31న మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్నికల వేళ రైతులు, మహిళలు, ఉద్యోగులకు కొత్త వారాలు ప్రకటించే అవకాశం. దీంతో కేబినెట్ అజెండాలో చేర్చాల్సిన అంశాలపైన ఉన్నతాధికారులతో సీఎం జగన్ సమీక్ష చేస్తున్నారు. వచ్చే నెల 20 తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో ఫిబ్రవరి 6వ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనల తర్వాత ఏపీ బడ్జెట్కు తుదిరూపు ఇవ్వనున్నారు. ఈసారి మంత్రివర్గ సమావేశంలో డిఎస్సి నిర్వహణపైన ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఉద్యోగులకు కొత్త పీఆర్సీ పైన ప్రభుత్వం ఇప్పటికే కమిటీ ఏర్పాటు చేసింది. కమిటీ నివేదిక ఇచ్చేందుకు మరింత సమయం అవసరం. ఈలోగా ఉద్యోగులకు IR మధ్యంతర భృతి ఇవ్వాలని ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. దీనిపైన ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు చేపట్టనున్నట్టు తెలుస్తుంది.